ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. అందరికీ జయ శ్రీరామ్ అండి. సంపూర్ణ కార్తీక మహాపురాణంలోని 14వ రోజు పారాయణకు అందరికీ స్వాగతం. ఈ భాగంలో మనం సుదర్శనుడు అంబరీషుడిని దీవించి తిరిగి వైకుంఠానికి వెళ్ళిన అనంతరం జరిగే కథను తెలుసుకుంటాము. సుదర్శనుడు అంబరీషుని దీవించి తిరిగి వైకుంఠానికి వెళ్ళిన అనంతరం అంబరీషుడు దుర్వాసునికి నమస్కరించి, ఓ మహాముని, నేను బహుపాపాత్ముడను. ఆకలితో ఉండి భోజనానికే వచ్చిన మిమ్మల్ని ఎంతో అలసట పాలు చేసిన మందభాగ్యుడను. నన్ను మన్నించండి. నా యందు దయతో మరలా నా ఇంటికి అతిథిగా వచ్చి దయచేసి నా ఇంట విందారగించి నా సర్వదోషాలను ఉపశమింపజేయండి అని ప్రార్థించాడు. దుర్వాసుడు అతన్ని తన బాహువులతో లేవనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణదాతవు కావడం వల్ల నాకు పితృస్థానీయుడవు అయ్యావు. నిజానికి నేనే నీకు నమస్కరించాలి. కానీ బ్రాహ్మణుడను, తాపసిని, నీకన్నా వయోవృద్ధుణ్ణి అయిన కారణంగా నా నమస్కారం నీకు కీడు కలిగిస్తుందేమో గాని మేలు చేయదు. అందువల్లనే నేను నీకు నమస్కరించలేకపోతున్నాను. నేను నిన్ను ఎంతో కష్టపెట్టాను. అయినా నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టావు. నీ వంటి ధర్మాత్ములతో కలిసి భోజనం చేయడం అన్నది నాకెంతో మహద్భాగ్యం అని చెప్పి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణుభక్తుల మాహాత్మ్య ప్రకటనార్థం పరీక్షకునిగా వచ్చిన దుర్వాసుడు ఆ సత్కార్యం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం జాగరణ చేసి, ద్వాదశి నాడు క్షీరాబ్ది ద్వాదశి వ్రతం నిర్వర్తించి దానాదులను చేసి బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి ఘడియలు దాటకుండా పారణం చేయడం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఈ పుణ్యగాథను చదివినా, వినినా, చదివించినా, వ్రాయించినా కూడా ఇహంలో సర్వసౌఖ్యాలను అనుభవించి పరంలో ఉత్తమ గతులను పొందుతారు అని సూతుడు వినిపించిన కార్తీక మహత్యాన్ని విన్న అనంతరం శౌనకాది ఋషులు ఆయనతో ఇలా అన్నారు. ఓ మహాభాగా, కలియుగ కల్మషగతులు, రాగాది పాశయుక్త సంసారగ్రస్తులు అయిన సామాన్యులకి సునాయాసంగా లభించే పుణ్యమేది? అన్ని ధర్మాల్లోనూ అధికమైనదేది? దేవతలందరిలోకి దేవాది దేవుడెవరు? దేనివల్ల మోక్షం కలుగుతుంది? మోహం దేనివల్ల నశిస్తుంది? జరామృత్యు పీడితులు, మందమతులు అయిన ఈ కలికాలపు ప్రజలు తేలిగ్గా తెములుకుపోయే తెరువేమిటి అని అడిగారు. అందుమీదట సూతుడు ఇలా చెప్పసాగాడు. మంచి ప్రశ్నలు వేశారు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించుకోవడం వలన, తీర్థక్షేత్రాల్లో స్నానం చేయడం వల్ల, వివిధ యజ్ఞయాగాది నిర్వహణ వల్ల కలిగేటంతటి పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే వేదోక్తమైంది. విష్ణువానందకరమైన కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మము. సర్వశాస్త్రాలన్నీ వివరించి చెప్పేందుకు మనకంత సమయం చాలదు కనుక అన్ని శాస్త్రాల్లోనూ ఉన్న సారాంశాన్ని చెప్తాను, వినండి.
విష్ణుభక్తి కన్నా తరుణోపాయం లేదు. విష్ణుగాథలు వినేవాళ్ళు విగత పాపులై నరకదూరులై ఉంటారు. హరిప్రీత్యర్థంగా స్నాన, దాన, జప, పూజ, దీపారాధనలను చేసేవాళ్ల పాపాలన్నీ వాటికవే పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశి అందుండే నెల రోజులు కూడా విడవకుండా కార్తీక వ్రతాన్ని ఆచరించే వాళ్ళు తప్పకుండా జీవన్ముక్తులవుతారు. కార్తీక వ్రతం చేయని వాళ్ళు కుల, మత, వయో, లింగభేద రహితంగా అంధతామిశ్రం అనే నరకాన్ని పొందుతారు. కార్తీక మాసంలో కావేరీ నది స్నానం చేసిన వాళ్ళు దేవతలచే కీర్తించబడి విష్ణులోకాన్ని చేరతారు. కార్తీక స్నానం చేసి విష్ణువర్చన చేసిన వాడు తప్పకుండా వైకుంఠాన్ని పొందుతాడు. సర్వశ్రేష్టము, హరిప్రీతిదాయకము, పుణ్యకరము అయిన ఈ వ్రతాచరణము దుష్టులకు లభించదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక స్నాన, దాన, జప, పూజాదులు చేసేవాళ్ళు సర్వదుఃఖ విముక్తులై మోక్షాన్ని పొందుతారు. దీపదానం, కంచుపాత్ర దానం, దీపారాధనం, ధన, ఫల, ధాన్య, గృహాది దానాలు అమిత పుణ్యఫలదానాలు. కార్తీక 30 రోజులు కార్తీక మహత్యాన్ని వినినా పారాయణ చేసినా కూడా సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి, ఎంతో పుణ్యాత్ములు అవుతారు. ఇన్ని మాటలు ఎందుకు? విష్ణుప్రియమైన కార్తీక వ్రతాచరణం వలన ఇహపర సుఖాలు రెండూ కూడా కలుగుతాయి అంటూ సూతుల వారు కార్తీక పురాణ మహత్యాన్ని, కార్తీక మాస వైభవాన్ని వివరించారు. ఇంతటితో ఈరోజు పారాయణం పూర్తయింది. తదుపరి వీడియో యొక్క సమాచారం మీకు అందడం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోగలరు. అందరికీ ధన్యవాదాలు. హరే కృష్ణ.